అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక నిన్నటి రోజున మన ఏపీ cm Chandrababu Naidu గారు మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీలో పాల్గొనడం జరిగింది. ఏలూరు జిల్లాలో పింఛన్ల పంపిణీలో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఆయన పింఛన్లు అనేది పంపిణీ చేయడం జరిగింది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ నెలలో కూడా అంటే ఈ డిసెంబర్ నెలలో కూడా మనకు 8,190 మందికి కొత్త పింఛన్లను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కేవలం ఒక్క కేటగిరీ వారికి మాత్రమే ప్రభుత్వం ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేసింది. మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లు కానీ ఇవేవి కూడా అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన ఈ 50 ఏళ్ల పింఛన్ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. అంటే ఇంకా అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు. ఎట్టకేలకు నిన్న cm Chandrababu Naidu గారు ఈ పింఛన్ల పంపిణీలో పాల్గొంటూ ఇక్కడ ఆయన ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి కొత్త పింఛన్లను ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తాం, ఈ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తాం. అలాగే గతంలో జగన్ గారి ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి కూడా ఇక్కడ పింఛన్ అనేది మంజూరు చేస్తామని చెప్పేసి ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి కొత్త పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకరిద్దరు కాదు, దాదాపు మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి వారే 6 నుంచి 8 లక్షల మంది వరకు కూడా ఉన్నారని పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఇక్కడ పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, 50 ఏళ్ల పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే వృద్ధాప్య పింఛనుకు, వితంతు పింఛనుకు, ఒంటరి మహిళ పింఛనుకు, వికలాంగుల పింఛనుకు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, మనకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లు ఇస్తారు, అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారు ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలా వద్దా అనే వివరాలను కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే మనకు అప్లికేషన్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. దాని ప్రకారం మీరు ఆ అప్లికేషన్లో ఎలాంటి వివరాలు ఉంటాయి అవన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ntr భరోసా పింఛన్లకు సంబంధించి. మరి పింఛన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. అలాగే డిసెంబర్ నెలకు సంబంధించి ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. వెంటనే కూడా మీరు పింఛన్ అయితే తీసుకోండి. ఇంకా నిన్నటి రోజున పింఛన్ తీసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా పింఛన్ తీసుకోండి. పింఛన్ తీసుకుంటే మీకు ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు తెలుసుకునే ముందు దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా కనిపిస్తున్న లైక్ బటన్ పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక నిన్నటి రోజున ఏలూరు జిల్లాలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం గారు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది గతం నుంచి కూడా. అందులోనూ ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తున్నారు. పేద మధ్యతరగతి వాళ్లకు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు గతంలో హామీ ఇచ్చారు. దాని ప్రకారం ఇప్పుడు 50 ఏళ్ల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలకు వితంతు పింఛను, నాలాంటి వికలాంగులకు వికలాంగ పింఛనుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఈ నెలలో కూడా 8,190 మందికి కొత్త స్పౌస్ పింఛన్లను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి కొత్త స్పౌస్ పింఛన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా 4,000 రూపాయల పింఛన్ను అంటే నిన్నటి రోజున మనకు పంపిణీ చేశారు. ఈ రోజు కూడా పంపిణీ చేస్తారు. ఎవరైనా సరే ఇంకా 8,190 మందిలో మీరు ఎవరైనా సరే పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు కొత్త పింఛన్ కింద 4,000 రూపాయలు ఇస్తారు. ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు పింఛన్ తీసుకోండి. మరి పింఛన్లు ఎవరికి ఇస్తున్నారని చూస్తే ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా వితంతు మహిళలు అంటే ఈ నెలలో కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఈ రోజుతో పింఛన్ పంపిణీ పూర్తయిపోతుంది. మరి రేపటి నుంచి మళ్ళీ కూడా మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. అది కూడా కేవలం స్పౌస్ పింఛన్లకు మాత్రమే. మరి మళ్ళీ కూడా మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, మీ యొక్క భర్త ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే వాళ్ళు ntr భరోసా పింఛన్ పథకానికి సంబంధించిన అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్లో మీ వివరాలన్నీ కూడా పూర్తి చేసి మీ యొక్క అప్లికేషన్తో పాటు మీ భర్త డెత్ సర్టిఫికెట్ జిరాక్సు, మీ భర్త ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క రేషన్ కార్డు జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసి అక్కడ డిజిటల్ అసిస్టెంట్ గారికి ఇస్తే మీకు కొత్త పింఛన్కు అప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే కనుక ఈ మధ్యకాలంలో అంటే నవంబర్ నెలలో మీరు వెంటనే కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటే జనవరి 1వ తారీఖున మళ్ళీ స్పౌస్ పింఛన్ కింద మీకు 4,000 రూపాయల వితంతు పింఛన్ను ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. గుర్తుపెట్టుకొని ఈ స్పౌస్ పింఛన్కు మహిళలు అప్లై చేసుకోవాలి. కొత్త పింఛన్కు అప్లికేషన్ కూడా విడుదలైంది. మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇక మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయకపోయినప్పటికీ కూడా మనకు ప్రాథమికంగా మన ఛానల్కు ఉన్నటువంటి సమాచారం మేరకు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క పింఛన్లకు ముఖ్యంగా cm Chandrababu Naidu గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పారు. మరి 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి కొన్ని కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి ప్రత్యేకంగా మీ వయసును నిర్ధారించడానికి ఒక సర్టిఫికెట్ అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా 50 సంవత్సరాలు ఉండాలి. దీంతో పాటుగా మీకు ఒక సర్టిఫికెట్ అడుగుతారు. మీ వయసు 50 సంవత్సరాల కాదని చెప్పి నిర్ధారించడానికి ప్రభుత్వం ఒక సర్టిఫికెట్ అడిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి నిన్న cm Chandrababu Naidu గారు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛను కూడా బీసీలకు అంటే 50 సంవత్సరాలు అంటే చేనేతలు ఎవరైతే ఉన్నారో ఆ చేనేత కుటుంబాలకు ముందుగా 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి 50 సంవత్సరాల పింఛన్కు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఒక ప్రత్యేకంగా మీకు 50 సంవత్సరాలు నిండినట్టు ఒక సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ అడిగేటువంటి అవకాశం ఉందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించలేదు. మరి 50 సంవత్సరాలకి ఈ ప్రూఫ్స్ అయితే మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వితంతు పింఛను అంటే ఇప్పటికీ భర్త చనిపోయి అంటే భర్తకు పింఛను ఇస్తుంటే భర్త చనిపోయి ఉంటే ఆ భర్తకు పింఛను ఇస్తున్నారు తప్ప భర్త పింఛను భార్యకు ఇస్తున్నారు తప్ప కొత్తగా వితంతు మహిళలు అంటే ఎవరైతే భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ మహిళలకు పింఛను రావట్లేదు. వితంతు పింఛను వాళ్ళు కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు. భర్తను కోల్పోయి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మహిళలకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క పింఛన్ అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి మీకు కూడా మీ భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో మీరు గ్రామ వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇంకా తేదీ అనేది ప్రభుత్వం ప్రకటించలేదు. మరి డిసెంబర్ నెల చివరి వారంలో అవకాశం ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే చివరి వారంలో అవకాశం ఇచ్చి మనకు పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీరు అర్హులా కాదా నిర్ధారించి మీకు పింఛన్ అయితే ప్రభుత్వం మంజూరు చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇటీవల ప్రభుత్వం వికలాంగుల పింఛన్ల తనిఖీలు చేసినా కానీ ఎవరి పింఛన్లు రద్దు చేయకుండా వారి పింఛన్లను యథావిధిగా వారికి పంపిణీ చేసేయడం జరిగింది. ఇక్కడ ఎవరి పింఛను కూడా రద్దు చేయలేదు. కాబట్టి వికలాంగుల పింఛన్లు తనిఖీలు చేసినా కానీ ఎవరి పింఛన్లు కూడా రద్దు అవ్వవు. మీ పింఛన్లు ఏదైతే వస్తూ ఉన్నాయో అదే విధంగా యథావిధిగా మీకు పింఛన్లు అయితే వస్తాయి తప్ప మీ పింఛన్ ఎక్కడా కూడా రద్దు చేసేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నుంచి కొత్తగా తనిఖీలకు వెళ్ళినటువంటి వికలాంగులకు ఇంకా ప్రభుత్వం సదరం సర్టిఫికెట్లు ఇవ్వలేదు. మరి ఈ నెలలో ఈ సదరం సర్టిఫికెట్ల పంపిణీ కూడా ఉంటుందని, ఈ సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేసిన తర్వాత మీకు ఈ సదరం సర్టిఫికెట్లలో 40% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. 40% కంటే తక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే మీకు పింఛన్ అనేది రాదు. అలాగే 85% కంటే ఎక్కువ కనుక పర్సంటేజ్ ఉంటే సదరం సర్టిఫికేట్లో మీకు ప్రతి నెల కూడా 15,000 రూపాయల పెన్షన్ను ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ప్రతి పింఛన్దారుడు కూడా మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూడండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని మీరు రెడీగా ఉంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు 50 ఏళ్ల పింఛన్కు అప్లికేషన్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఈ పింఛన్ అప్లికేషన్లో మీ యొక్క వివరాలు, మీ యొక్క వయసు, అలాగే మీ యొక్క అడ్రస్సు, దాంతోపాటు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ యొక్క అవన్నీ కూడా జిరాక్స్లన్నీ కూడా మీరు పెట్టి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పింఛన్ల పైన ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేయబోతుంది. ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. అధికారికంగా ప్రకటన వచ్చిన తర్వాత మళ్ళీ కూడా నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ పింఛన్ రూపంలో ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్లను అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి తర్వాత మీకు ప్రతి నెల కూడా 4,000 రూపాయల పింఛన్లు, 6,000 రూపాయల పింఛన్లు, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఏ పింఛన్దారుడు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండండి. మీకు పింఛన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది.